హాయ్ ఫ్రెండ్స్, ఈ పువ్వు అయితే చాలా చక్కగా మరి ఉన్నది. మీరు చూస్తూ ఉంటే చాలా అందంగా ఉన్నది. అయితే చూడండి ఫ్రెండ్స్, మరి ఈ పువ్వు పేరు అయితే మరి మీకు తెలిసి ఉంటే చెప్పండి. చాలా వెరైటీగా ఉందన్నమాట. ఇంత వెరైటీగా ఉండడానికి కారణం ఎవరు? ఈ పువ్వు ఇంత అందంగా ఉన్నందుకు కారణం ఏంటి? ఎవరు? దాని వెనకాల ఏంటి? ఒకసారి కామెంట్లో మీరు తెలియజేయండి. ఇంత సూపర్గా ఉంది కదా, ఈ పువ్వు వెనకాల ఎవరున్నారు? ఈ పువ్వు వెనకాల ఏంటి కారణం? చాలా చక్కగా ఉంది కదా ఈ పువ్వు, అందంగా చక్కగా ఇంత వెరైటీగా మరి కనిపిస్తుంది. చూడండి, చాలా సూపర్గా చాలా అందంగా ఇంత వెరైటీగా ఉంది కదా. అయితే మరి ఇంత అందంగా ఉంది, కానీ ఈరోజు ఇంత అందంగా ఉంది, రేపటి చూస్తే మరి అది ఎలా అవుతుంటే చక్కగా వాడిపోతుంది కదా. ఇంత వెరైటీగా ఇంత అందంగా ఉంది, అది రేపటి చూస్తే వాడిపోతుంది. అయితే మన జీవితం కూడా ఒకసారి మనం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మరి మన జీవితంలో చాలా అందంగా ఉంటాము, చాలా ఆరోగ్యంగా ఉంటాము, చాలా వెరైటీగా మరి మనము ఉంటాము. కానీ అంతలోనే మాయమయ్యే నీటి బుడగ వంటి మన జీవితం కూడా ఈ పువ్వు వంటి జీవితమే. పువ్వు కూడా చాలా అందంగా చాలా వెరైటీగా ఉంది, కానీ అది ఇప్పుడు మాత్రమే చాలా వెరైటీ ఉంది. కాసేపు పోతే అది వాడిపోతుంది, వాడిపోయి రాలిపోతుంది. దాని చోట అది తెలియదు, దానికే తెలియదు. కనుక ఇంత అందమైన పువ్వుని చూసి మనం మురిసిపోతాం. అయితే మన జీవితం కూడా ఎంతో మరి అందంగా చక్కగా ఉంటాం, కానీ అంతలోనే మాయమైపోతాం అన్నమాట మనం కూడా. అయితే మరి అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు పువ్వు పోల్చి మన జీవితం గురించి చెప్పడం జరిగింది. పువ్వు వంటి జీవితం రాలిపోతుంది, గడ్డి వంటి జీవితము వాడిపోతుందని. అయితే గడ్డి వల్ల పచ్చగా ఉంటాం, వాడిపోతాం. పువ్వు వల్లే చాలా చక్కగా అందంగా ఉంటాం, క్షణమే వాడిపోతాం అన్నమాట. వాడిపోయిన దాని చోట అదే ఎరగదు. మనము కూడా ఈ భూమి మీద ఇక్కడ ఉన్నామంటాం, మరి మన జీవితం కూడా మరి రాలిపోయిన తర్వాత మనం పలానా ఉన్నామని సంగతి మనకే తెలియదు, ఎక్కడ ఉన్నామో మనకే తెలియదు. మరి అలాంటి లోకంలో మనం ఈ భూమి మీద బ్రతికి ఉన్నామంటే కేవలము ఆయన కృప. అయితే ఈ పువ్వు ఎంత అందంగా ఉండడము, ఆ దేవుని మరి దేవుడు ఈ పువ్వును ఎంత చక్కగా మరి తయారు చేయడం జరిగింది అన్నమాట. తయారు చేయడం అంటే మన భాషలో తయారు చేయడం అంటారు. ఎలా తయారు చేయడం అంటే అది ఏ రూపంగా ఉండాలా, ఎలాగుండాలా అది దేవునికి తెలుసు కనుక ఇంత చక్కగా మని చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోలుగురు ట్రైబల్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా ఫుల్గా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఫుల్ చూడండి. Okay friends, bye.